తిరుమల లడ్డు పవిత్రతపై తెలంగాణలోనూ నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. లాయర్లు సైతం తమ ఆందోళన వ్యక్తం చేశారు. హైకోర్టు దగ్గర లంచ్ విరామ సమయంలోని ప్లకార్డులను పట్టుకుని ధర్నా చేస్తున్నారు. పవిత్రమైన లడ్డూలో వినియోగించే నెయ్యి కల్తీకి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు లాయర్లు.
సేవ్ తిరుమల, సేవ్ తిరుమల, సేవ్ తిరుమల. లడ్డూలో కల్తీ కలిపిన అధికారులు వెంటనే, లడ్డూలో కల్తీ కలిపిన అధికారులు వెంటనే. వెంకటరమణ గోవింద, భారత్ మాతా కీ.
దశావతారాల్లో ఒక అవతారమైన మన శ్రీ వెంకటేశ్వర స్వామి, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తిరుమల తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ప్రపంచ ప్రఖ్యాతిగాంచి ప్రపంచ దేశాల నుండి అందరూ వచ్చి స్వామివారిని శరణాగతి చేసి స్వామివారి దగ్గర ఈ రోజు ఎన్నో ఆ కోరికలు తీసుకున్న ఆ స్వామివారి దగ్గర ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏలిన ఒక ప్రభుత్వమే కల్తీ చేసి ఈ రోజు అపవిత్రానికి చెందిన తిరుపతిని ఈ రోజు ఆ యొక్క లడ్డూలో ఉన్న ఈ ద్రవాలనే గాని ఏదే గాని కల్తీ చేసిన వారిని ఈ రోజు central government and state government and అన్ని డిపార్ట్మెంట్స్ దాని మీద దృష్టిని కేంద్రీకరించి ఆ యొక్క నెయ్యిలో కల్తీ జరిగిన వారిని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
విషయంలో ఏదైతే కల్తీ జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది హిందూ మనోభావాలని దెబ్బతీసే విధంగా ఉన్నది. వేరే ఇతర మతాలు తోని దృష్టిలో పెట్టుకొని వీళ్ళంతా కూడా ఏదైతే కుమ్ముకై ఇలాంటి చర్య తీసుకున్నారో, ఏదైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా చట్టరీత్యా శిక్షించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ యొక్క హిందూ మనోభావాలు మళ్ళీ ఒకసారి ఇట్లా దెబ్బతీసే విధంగా ఇట్లాంటి చర్యలు ఇట్లా ఇట్లాంటివి తీసుకున్నట్టయితే కనుక రానున్నటువంటి రోజులలో తీవ్రంగా మేము న్యాయవాదులము.